చాలాసార్లు చెప్పాను, అమ్మమ్మ ప్రార్థన చేయండి వాక్యం కొరకంటే ఆమె డబ్బులు బాగా ఇచ్చేది కాబట్టి ఆ నెలకు ప యాభై వేల రూపాయలు ఇస్తుంది కాబట్టి ఆ సభలో ఆ మీటింగ్లో ఇచ్చారంట. దేనికి? దేనికి? ప్రార్థన చేయటానికి. ప్రార్థన చేయటానికి ఇస్తే ఇంకేం ప్రార్థన? ఇక మొదలుపెట్టిందేమా ఎవరో బామ్మ. ఏమని మొదలుపెట్టింది? ప్రభువా ఒంగోలులో బస్సు ఎక్కుతున్న వారిని కాపాడు నాయన. ఒంగోలులో బస్సు ఎక్కుతున్న వారితో నీకేం పనమ్మా? వాక్యం కోసం కదా ప్రార్థన చేయాల్సింది. చిన్నగా రైల్వే స్టేషన్కి వెళ్ళింది. అయ్యా మా ఒంగోలు రైల్వే స్టేషన్లో ఎక్కుతున్న వారు క్షేమంగా నడి. నీకు ఒంగోలులో రైల్వే స్టేషన్లో పని వాళ్ళతో ఏం పని? హైదరాబాద్ వెళ్ళింది. అయ్యో పాస్టర్ గారు ఏం హైదరాబాద్ వెళ్ళింది, ఎప్పుడు తిరిగి ఒంగోలు వచ్చింది? ఎవరు ఎప్పుడు తిరిగి ఒంగోలు వచ్చింది? హైదరాబాద్ వెళ్ళి హైదరాబాదు ఎయిర్పోర్ట్కి వెళ్ళింది. ప్రభువా విమానంలో ప్రయాణం విదేశాలకు వెళ్తున్నారు ప్రభువా వారిని కాపాడు. పాస్టర్ గారు చూస్తూ ఉన్నాడు. చిన్నగా హైదరాబాద్ నుంచి ఎక్కడికి వెళ్ళింది? అమెరికాకి వెళ్ళింది. అయ్యా అమెరికాలో ఉన్న ప్రజలను అంగ ప్రభువా ఏమో ఇండియాకి ఎప్పుడు వచ్చింది? అర్థమైందా మీకు? యా ఎప్పుడు పాస్టర్ గారు అంటున్నాడు, ఏమో ఇండియాకి ఎప్పుడు వచ్చింది ప్రభువా? చైనాకి వెళ్ళిపోయింది, ఆఫ్రికాకి వెళ్ళిపోయింది, అయ్యో దేశాలన్నీ తిరుగుతుందే, నేను ఎప్పుడు వాక్యం చెప్పాలా? ఇంకా ఆలోచించండి మీరు. ప్రార్థన ఇలాంటి ప్రార్థనలు లేవా? ఎంతసేపు? అరగంట అయిపోయింది, నలభై ఐదు నిమిషాలు అయిపోయింది. పాస్టర్ గారు ఏం చేయాలో అర్థం కాలేదు. పక్కన ఉన్న కుర్రవాడు యేసు నామమును అడుగుతున్నాము తండ్రి అన్నాడు. అంతే. అనగానే ఆమేన్ అన్నది వెంటనే ఆవిడ పాపం పాస్టర్ గారు ఊపిరి పీల్చుకున్నాడు. ఒక్కసారి ఊపిరి పీల్చుకున్నాడు. మరి మనోడా మంచి పని చేసావురా అంది. అదేంటి బాబా ఎంతసేపు ప్రార్థన చేయి, ఇది గుర్తు రాకనేరా. ఏది గుర్తు రాక? ఏది గుర్తు రాక? యేసు నామమును అడుగుతున్నాము తండ్రి అనే మాట మర్చిపోయింది పాపం ఆవిడ. మర్చిపోయి విదేశాలకు వెళ్ళిపోయింది, హైదరాబాద్ వెళ్ళిపోయింది, పట్టణాలకు వెళ్ళిపోయింది, గ్రామాలకు వెళ్ళిపోయింది. అంతే. కొంతమంది ప్రార్థన చేసేటప్పుడు మొదలుపెట్టిన ప్రార్థన ముగింపుకు రావాలి. ముగింపులో ఏమనాలంటే యేసు నామమున. అది లేకుండా నువ్వు ఆమీనంటే కుదరదు. ఏ ప్రార్థన కూడా యేసు నామమున తండ్రి దగ్గరికి వెళ్ళిపోవాలి. అలా వెళ్తేనే దానికి ఉత్తరం వచ్చింది. యేసు లేకుండా నా నామమున మీరు ఏమడిగిననో అది మీకు ఇస్తాను. ఎవరి నామమున? యేసు నామమున మాత్రమే దెయ్యాలు వెళ్ళిపోతాయి. యేసు నామమున మాత్రమే ఆరోగ్యం వస్తుంది. యేసు నామమున చేతబడి చిల్లంగి బాణామతి లాంటి శక్తులు కూలిపోతాయి. యేసు నామము లేకుండా నీ సొంత ప్రయత్నాలు, నీ స్వశక్తి వలన ఏది కుదరనే కుదరదు. సిద్ధపడు. ఏం సిద్ధపడాలి? ప్రార్థన సిద్ధము చేసి పెట్టు. ఉదయం లేవగానే ప్రార్థన సిద్ధం చేసి పెట్టు. ఈరోజు అవసరాలు.